హలో అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. varalaxmi sarathkumar sarathkumar గారి కూతురిగా తెలుగు తెరపై అలానే చాలా వరకు సినిమాల్లో హీరోయిన్గా నటించిన ఆమె తన లక్ని తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మరియు నెగిటివ్ పాత్రలతో పరీక్షించుకున్నారు. అయితే ఈమె హీరోయిన్గా కన్నా కూడా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బాగా సక్సెస్ అయ్యారని చెప్పాలి. అయితే రీసెంట్గా ఈమె ఎంగేజ్మెంట్ మార్చ్లో నికోలై సచ్దేవ్తో జరిగిన విషయం తెలిసిందే. వీరి పెళ్లి జూలై రెండున థాయిలాండ్లో డెస్టినేషన్ వెడ్డింగ్గా జరగబోతుంది. దానికి సంబంధించి చాలామంది అతిథులను రాధికా గారు అలానే sarathkumar గారు తమ స్వహస్తాలతో తమ వెడ్డింగ్ కార్డ్ని అందజేస్తూ చాలామంది సెలబ్రిటీస్ని పెళ్లికి పిలిచిన విషయం తెలిసిందే. అయితే ఈ పెళ్లికి చాలా వరకు అంటే సెలబ్రిటీస్ హాజరవబోతున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే నికోలై సచ్దేవ్తో కలిసి ఉన్న ప్రీ వెడ్డింగ్ బ్యాష్కి సంబంధించిన పిక్స్ని మన ఛానల్లో చూసేయండి. ఈ సెలబ్రేషన్ అంతా కూడా చెన్నైలో జరిగినట్లు తెలుస్తుంది. ఈ పార్టీకి చాలా వరకు అందరూ కూడా గ్రీన్ కలర్ పార్టీగా అంటే గ్రీన్ థీమ్ని ఎంచుకుని అందరూ కూడా గ్రీన్ కలర్ షేడ్స్లో ఉన్న దుస్తులను ధరించారు. అయితే ఈ పార్టీ చాలా వరకు కొద్ది మందితో మాత్రమే జరిగినట్లు తెలుస్తుంది. ఇక వీరి పెళ్లి జూలై రెండున థాయిలాండ్లో జరగబోతుంది. ఆ పార్టీ అయిన తర్వాత మళ్ళా రిసెప్షన్ని చెన్నైలోనే చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ పార్టీకి సంబంధించిన కొన్ని పిక్స్ని రాధికా గారి కూతురైన రయానే, అదేనండి మన క్రికెటర్ మిథున్ వైఫ్ అయిన రయానే గారు తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఆ పిక్స్ మన ఛానల్లో చూసేయండి. ఈ పిక్స్లో మనం sarathkumar గారిని అలానే రాధికా గారిని కూడా చూసేయచ్చు. అయితే రాధికా గారు కూడా చాలా యాక్టివ్గా అలానే sarathkumar గారు కూడా చాలా యాక్టివ్గా మెహందీ ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు. ఇంకా రాధికా గారు రౌడీ బేబీ సాంగ్కి డ్యాన్స్ చేస్తున్న వీడియో కూడా వైరల్ అయింది. Anyhow, congratulations to the new couple. అలానే ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for your love and support.